హాయ్ అండి, నమస్తే. నేను srilatha. కొంచెం వాతావరణం చల్లగా ఉండి జలుబు చేసిందండి. దానికి గాను నేను వంటింట్లో చిట్కా ఒకటి తయారు చేసుకుందామని వంటింట్లోకి వచ్చాను. మనము ఒక 2 పాయల వెల్లిపాయలన్నీ అలా పొట్టు తీసి పెట్టుకున్నాను. దాన్ని మిక్సీ జార్లో కానీ మనం రోట్లో అయినా చేసుకోవచ్చు. అలా నేనైతే ఈరోజు మిక్సీ జార్లోనే చేస్తున్నాను. దానికి సరిపడా ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక స్పూనున్నర ఉప్పు కూడా పడుతుంది. ఇంతేనండి, ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. దీన్ని బాగా మెత్తగా కూడా చేసుకోవద్దు, కొంచెము కచ్చా ముక్కలాగానే ఉండాలి. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 గడ్డలకు ఒక 3 స్పూన్ల నూనె వేసుకొని, ఆ నూనె కొంచెం కాగాక కొంచెం జీలకర్ర మనం అందులో వేసాము, ఈ పోపులో కూడా వేయాలి. అది వేగిన తర్వాత మనకు టేస్ట్ బాగుంటుంది. అలాగే పసుపు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలండి, ఇందులో చాలా బాగుంటుంది. మొత్తం జీలకర్ర, కరివేపాకు, వెల్లిపాయలు అన్నీ మంచిగా డ్రై రోస్ట్ లాగా అయిపోయి మనకు తినేటప్పుడు చాలా ఫ్లేవర్ ఉంటుందండి. ఆ కరివేపాకు వేయగానే మనం ముందుగా తీసి పెట్టుకున్న వెల్లిపాయ ముద్ద ఉంది కదా, అది కూడా అందులో వేసి చక్కగా కొంచెము మంట ఫ్లేమ్ అనేది కొంచెం మీడియంలో పెట్టుకొని మొత్తం పొడి పొడి అయ్యే వరకు దాంట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఆ నూనె అంతా ఎగిరిపోతుందండి. ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెము ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. ధనియాల పౌడర్ ఎందుకంటే మనకు వెల్లిగడ్డ చాలా వేడి కదా, కొంచెం ధనియాల పౌడర్ వేస్తే కొంచెం చలువ అన్నట్టు, దానికి కొంచెం విరుగులాగా ఉంటుందని నేను కొంచెం ధనియాల పొడి కంపల్సరీ వేస్తానండి. అలా ధనియాల పొడి వేసిన తర్వాత కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత మనం దీనికి సరిపడా కారపొడి కూడా వేసుకోవాలి. కారపొడి కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, కొంచెం కారంగా ఘాటుగా ఉంటేనే జలుబు అనేది మనకు త్వరగా తగ్గిపోతుంది కదా, అందుకనే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. లైక్ చేయట్లేదబ్బా, కొంచెం చేయండి. చూసారా, నూనె అంతా ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చక్కగా నూనె అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 6 నెలల వరకైనా నిల్వ ఉంటుంది మనకు. చూసారా, చక్కగా మొత్తం వేగిపోయింది. మంచిది వేడివేడి అన్నంలో చక్కగా కొంచెం నెయ్యి వేసుకొని మొదటి 2 ముద్దలు కనుక ఈ వెల్లిపాయ కారంతో తింటే మనకు ఈ చలికాలం వచ్చే దగ్గు, జలుబు ఇలాంటివన్నీ మన దారికి రాకుండా కాపాడుతుందండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, చాలా ఘాటుగా ఉంటుంది కానీ తినాలి ఈ కాలము. బాయ్.